Nine thirty P M serial ఎంత డేంజర్ జోన్లోకి వచ్చేసాయంటే అంత డేంజర్ జోన్లోకి వచ్చేసాయి. అసలు నైన్ థర్టీ అంటేనే భయపడే రోజులు వచ్చేసాయి. యాక్చువల్గా మనం ఎప్పుడు అనుకుంటానే ఉంటాం బా six P M very very danger slot అనేసి, కానీ nine thirty P M six P M కన్నా ఇంకా డేంజర్ అనేసి అయితే మరొకసారి అయితే భయం అయితే వేస్తుంది. అసలు భయం వేయడానికి కారణం ఏమి ఎక్కడ అనేసి తెలుసుకునే దానికన్నా ముందు మన ఛానల్లో ఉన్న ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి. యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్న ఈ వీడియో, కానీ టీఆర్పీ రేటింగ్స్ మంచి బ్లాస్టింగ్ అవ్వ అవబోతున్నాయి. ఎందుకంటే లాస్ట్ వీక్ సీరియల్స్ నా భూత నా భవిష్యత్ అన్నట్టు వచ్చినాయి కాబట్టి మంచి టీఆర్పీ రేటింగ్స్ వచ్చినప్పుడు కొంచెం మంచి కంటెంట్తో వీడియో చేయాలనేసి నోటిఫికేషన్ రావనేసి అయితే ఈ రోజే చేస్తాను. నైన్ థర్టీ పిఎం స్లాట్లో పొదరిల్లు అనే సీరియల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు కదా, థౌజండ్ పర్సెంట్ అయితే మనకు అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ వచ్చేసింది. నేను సండే నుంచి చెప్తాను నైన్ థర్టీ వస్తుంది, కానీ ఎక్కడో ఒక ఆశ అయితే ఉన్నిందబ్బా ఎయిట్ థర్టీ కానీ సెవెన్ పిఎం కానీ వేస్తారనేసి, కానీ ఆశ కూడా అడే ఆశలు అయితే అయిపోయినాయి. జస్ట్ టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ అంటే ఒక సీరియల్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సీరియల్ ఎండ్ అయ్యేంత వరకు ఏ టైం స్లాట్ అయితే ఇస్తారో ఆ టైం స్లాట్లోనే ఉంటుంది. కానీ ఇన్ కేస్ సీరియల్ బాగలేదు, లీడ్ యాక్టర్స్ మిస్ అయ్యారు అంటే లీడ్ యాక్టర్స్ ఆ సీరియల్ నుంచి తప్పుకుంటే ఇన్ కేస్ ఆఫ్టర్నూన్కి లేకపోతే ఎండింగ్ అయినా జరుగుతుంది, లేకపోతే స్టోరీ లాగ్ అవుతున్న అప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ తర్వాత అయితే మనకు ఆఫ్టర్నూన్కి అయితే సెట్ షిఫ్ట్ చేస్తారు. కానీ nine thirty P M slot ten plus T R P వచ్చినా కానీ టెన్ ప్లస్ టీఆర్పీ వచ్చినా కానీ అది సిక్స్ పిఎంలో అయితే పడినాయి, రెండు సీరియల్ అయితే పడినాయి. ఆ రెండు సీరియల్కి అయితే ప్రజెంట్ వరకు అయితే అన్యాయం అయితే జరుగుతూ ఉందని నేనైతే అనుకుంటున్నాను. nuvvunte na jathaga కనీసం ఇప్పుడన్నా ఆ నైన్ థర్టీ స్లాట్ ఇచ్చింటే నాకైతే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సత్యభామ సీరియల్ కూడా వాళ్ళైతే ఫ్యాన్స్ అంతా అడిగి అడిగి అలసిపోయారు. అంటే సత్యభామ సీరియల్ని మళ్ళీ మా bigboss అయిపోయిన తర్వాత మా నైన్ థర్టీ స్లాట్ మాకు ఇచ్చేయండి, మా సత్యాన్ని కృష్ణ మేము ఎలాగైనా కాపాడుకుంటాం అనేసి అంటే అసలు అదైతే జరగలేదు. bigboss అయిపోయిన తర్వాత కొత్త సీరియల్ nuvvunte na jathaga అనే సీరియల్ అయితే వేశారు. nuvvunte na jathaga serial కూడా జస్ట్ టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ లోపలే మళ్ళీ అదే సిక్స్ పిఎం స్లాట్లో అయితే వేశారు. సిక్స్ పిఎం స్లాట్లో వేయడం వల్ల ఫస్ట్ వీక్ అయితే ఫోర్ ప్లస్ టీఆర్పీ అయితే వచ్చింది. ఇప్పుడు సీరియల్ కొంచెము డెప్త్ ఉండడం వల్ల అక్కడ దేవ మిథున మధ్య దూరం రావడం వల్ల అంటే వాళ్ళిద్దరి మధ్య పెళ్లి సీన్లు వేరే వేరే వాళ్ళకి ఒకే గుడిలో పెళ్లి నిశ్చితార్థం జరగడం, ఆ సీన్లంతా కొంచెం సెంటిమెంట్ వర్కౌట్ అవుతాను కాబట్టి ఇప్పుడైతే ఫైవ్ ప్లస్ టీఆర్పీ అయితే మనం చూడగలుగుతా ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఇన్ కేస్ కానీ అది బెడ్స్ కొట్టి in case three plus four plus T R P వచ్చింటే nuvvunte na jathaga కూడా త్వరలో అయితే ఎన్ని శుభం కార్డు పడే ఛాన్స్ అయితే వెరీ డేంజర్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా అడుగుతారు nuvvunte na jathaga serial అన్న నైన్ థర్టీకి ఏంటి సార్ అనేసి అయితే అడుగుతా ఉంటారు. ఆ ఆప్షన్ కూడా లేకుండా అయితే అయిపోయింది. ఇప్పుడు పొదరిల్లు సీరియల్ నైన్ థర్టీ స్లాట్లో అయితే కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి bigboss ten కోసం అయితే పొదరిల్లు సీరియల్ని ఖచ్చితంగా చేంజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ టైంని సిక్స్ పిఎంకి వేస్తారా లేకపోతే ఆఫ్టర్నూన్కి వేస్తారా? ఇప్పుడు గుండె గుడిగంటలు తీసుకున్నట్టయితే eleven plus twelve plus T R P అయితే వస్తుంది. ఒకవేళ ఇన్ కేసు Podarillu serial కూడా twelve plus thirteen plus T R P వస్తే అప్పుడు ఖచ్చితంగా bigboss కోసం వాళ్ళు త్యాగం చేయక తప్పదు కాబట్టి ఖచ్చితంగా సిక్స్ పిఎం కన్నా వేస్తారు, లేకపోతే ఆఫ్టర్నూన్ కన్నా వేస్తారు అనేసి గట్టిగా నమ్ముతున్నాను. అందుకోసం అనేసి bigboss ten కోసం మరొక సీరియల్ సిద్ధంగా ఉంది అనేసి అయితే నేనైతే టైటిల్ అయితే పెట్టాను. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మరిన్ని ఇన్ఫర్మేషన్లు, మరిన్ని సీరియల్ అప్డేట్స్ మన ఛానల్లో కావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much. Love you all.